హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. మన కొత్తూరులో బత్తిల రూట్లో గృహప్రియ హోటల్ ఎదురుగా my friend వాళ్ళ బ్రదర్ ఒకటి తిరుపతిరావు మనదే బిర్యానీ సెంటర్ అనే పేరుతో షాప్ ఓపెన్ చేశారు. అందుకు అందరికీ స్వాగతం సుస్వాగతం. ఆ విశేషాలు చూసేద్దాం, వచ్చేయండి. ఆహా, ఎంత అద్భుతం! ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు దేవుడు ఉంటారని అంటుంటారు. బహుశా అదే నిజమేమో. ఇక్కడ తిరుపతిరావు తన కూతురు చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేయించేసి షాప్ యొక్క ప్రారంభోత్సవాన్ని ప్రారంభించారు. అదే దేవుడు ఆశీర్వాదంగా భావించి అతను ఫ్యామిలీ మొత్తం ఆ షాప్లో అడుగుపెట్టారు. ప్రారంభోత్సవ సందర్భంగా అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, చిల్ అవుతున్నారు. ఇదిగోండి, ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లల అల్లరి ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళే అల్లరి చేసేది. అలాగే ఇదిగోండి, ఇదే మనదే బిర్యానీ సెంటర్, కేవలం 100 రూపాయలకి మాత్రమే, బత్తిల రోడ్డు, కొత్తూరు. అలాగే ఒట్టి తిరుపతిరావు ముందు జాగ్రత్తగా వచ్చే అతిథులకి నీటి పరంగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పేసి ముందుగానే వాటర్ can తెప్పించాడు. ఇక్కడ చూడండి, ఈ చిన్నారి లాస్ట్ వరకు సందడి చేస్తూనే ఉంది. సందడి మొత్తం తందే, <laughs> వేరే చెప్పాల్సిన అవసరం లేదు మీకు. అలాగే సప్లయర్లు కానీ వంట మాస్టర్లు కానీ వచ్చే అతిథులకి వంట పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి వాళ్ళ వాళ్ళ పనుల్లో చాలా బిజీగా ఉన్నారు, వాళ్ళ వాళ్ళు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత ఏంటంటే <clears throat> ప్రారంభోత్సవ సందర్భంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా చిల్ అవుతున్నారు. కొంతమంది టిఫిన్ చేస్తున్నారు. ఈ చిన్నారి మాత్రం లాస్ట్ వరకు అల్లరి చేస్తూనే ఉంది, మొత్తం రచ్చ రచ్చ చేస్తుంది. అలాగే కొంతమంది ఫోటోలు దిగుతున్నారు, కొంతమంది టిఫిన్ చేయిస్తున్నారు, కొంతమంది చిన్నపిల్లలతో ఆడుకుంటున్నారు. ఈ విధంగా అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చూడండి, మీరే చూస్తున్నారు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అది ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఒక పని ప్రారంభించే ముందు దేవుని ప్రార్థిస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే మనకు శుభం జరగాలని చెప్పేసి. ఇక్కడ కూడా అలానే వీళ్ళు క్రైస్తవులు కాబట్టి స్వయంగా జీసస్ని ప్రార్థిస్తున్నారు. ముందుగా ప్రార్థన చేసిన తర్వాత ఆ యొక్క వంట అదే తినడం కానీ పార్సల్ కట్టడం కానీ తర్వాత ప్రారంభిద్దామని చెప్పేసి ముందుగా ప్రార్థన చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఏంటంటే వచ్చే అతిథులు కొంతమంది అక్కడ తింటామంటారు, కొంతమంది పార్సల్ కట్టమని చెప్తారు. ఈ విధంగా ఏంటంటే వాళ్ళు ముందు జాగ్రత్తగా అవన్నీ రెడీ చేసుకుంటున్నారు. అంటే తింటామనే వాళ్ళకి వడ్డిస్తున్నారు, అలాగే పార్సల్ కట్టమనే వాళ్ళకి పార్సల్ కడుతున్నారు. ఈ విధంగా సప్లయర్లు ముందుగా రెడీ చేసుకుని ముందు చూపుతూ వాళ్ళకి అంటే వచ్చిన అతిథులకి ఎటువంటి కష్టం లేకుండా స్పీడ్ స్పీడ్గా చేయిస్తున్నారు. మీరే చూస్తున్నారుగా. అది ఆ విధంగా కొలత ప్రకారం వాళ్ళు రెడీ చేసి కస్టమర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్పీడ్ స్పీడ్గా చేస్తున్నారు. అలాగే ప్రారంభోత్సవం అయినప్పటికీ 11, 12 అయిపోయింది కాబట్టి ఆ సమయంలో అందరూ ఆకలితో ఉంటారు కాబట్టి గుడ్డి తిరుపతిరావు ముందుగానే చిన్నారులకి, ఆ తర్వాత పెద్దలకు కూడా అంతా ఇదిగో పాస్టర్ గారు ప్రారంభోత్సవం సందర్భంగా చిల్ అవుతున్నారు. మీరే చూస్తున్నారుగా. ఈ విధంగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఆ యొక్క భోజనాన్ని ప్రారంభించారు, తినడం ప్రారంభించారు. ఎందుకంటే అందరూ ఆకలితో ఉంటారు కాబట్టి. అలాగే సప్లైలు ఏంటంటే ముందుగా చెప్పాను కదా, వచ్చిన కస్టమర్లు ఇక్కడ వెయిట్ చేయకూడదని చెప్పేసి, అంటే ఎక్కువ ఇబ్బంది పడకూడదని చెప్పేసి ముందుగానే బిర్యానీ రెడీ చేసుకుంటే, పార్సల్ రెడీ చేసుకుంటే వెంట వెంటనే వాళ్ళకి ఇవ్వచ్చనే ఉద్దేశంతో వాళ్ళు సప్లైలు ముందుగా రెడీ చేస్తుంటున్నారు, ముందు చూపుతూ ఉన్నారు. చాలా స్పీడ్ స్పీడ్గా ఉన్నారు. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ మీరు చూడాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.